మనలో చాలామందికి ఒకసారి కొట్టిన మందు మళ్ళీ స్ప్రే చేస్తే పనిచేయదని తెలుసు కదా. ఇక్కడ ఒక మందు కాదు, ఒక గ్రూపుకు చెందినటువంటి మందు మళ్ళీ స్ప్రే చేయడం వల్ల మందు పనిచేయకపోగా మందు అనేది పురుగు యొక్క వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఉదాహరణకు మనం ఈరోజు తెల్లదోమకు ప్రైడ్ కొట్టినాం. ఈ ప్రైడ్ కొట్టిన వెంటనే థయోమిథాక్సమ్ కానీ ఇమిడాక్లోప్రిడ్ కానీ ప్రతి ఒక్క రైతుని ఇలాగే కొడతాడు. అలా కొట్టడం వల్ల ఈరోజు కొత్త కొత్త టెక్నికల్స్ వచ్చినాయి. కానీ చాలా మందికి ఏమనుకుంటారంటే ఈ మందులు పనిచేయట్లేదు అనుకుంటారు. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే మీకు ఆ మందులను ఏ విధంగా వాడాలో తెలియకపోవడం వల్ల ఆ మందులు అనేది పనిచేయకుండా పోయినాయి. చేసేటోనికే ఉంది, కొత్త కొత్త టెక్నికల్ చేస్తాడు. కానీ వచ్చిన టెక్నికల్ కంటే మళ్ళీ వచ్చే టెక్నికల్ ఖచ్చితంగా రేట్ ఎక్కువ ఉంటుంది. దీనివల్ల రైతుకు పెట్టుబడి పెరిగిపోతుంది. ఇక్కడ మనకు ప్రతి ఒక్క పెస్టిసైడ్ యాక్టివ్ ఇంగ్రీడియంట్, మనకు ప్రతి ఒక్క కెమికల్ని కూడా IRAC, ప్రతి ఒక్క ఫంగిసైడ్ని IFAC, ఇలా FRAC, ఇలా ఒక్కొక్క టీం ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మందులన్నింటిని కూడా పురుగు పైన పనిచేసే విభాగాన్ని బట్టి, అంటే ఉదాహరణకు ఒక పురుగు మందు ఉంది, ఇది సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్, పురుగు యొక్క నాడీ వ్యవస్థ మీద పనిచేస్తుంది. ఇంకొక పురుగు మందు ఉంది, అది గుండె పైన పనిచేస్తుంది. ఇంకొక పురుగు మందు ఉంది, అది ఫుడ్ తినకుండా పనిచేస్తుంది. ఇంకొక పురుగు మందు ఉంది, గుడ్ల పైన పనిచేస్తుంది. ఇలా పనిచేసే విభాగాలను బట్టి కొన్ని గ్రూపులుగా విడదీస్తారు. 36 గ్రూపులుగా విడదీస్తారు. మళ్ళీ ఇందులో సబ్ గ్రూప్స్ ఉంటే అది వేరే భాగం. 36 రకాల గ్రూపులుగా విడదీస్తారు. ఎప్పుడైతే మనం ఒకసారి స్ప్రే చేసినటువంటి గ్రూప్ నుంచి కాకుండా మనకు రెండో గ్రూప్ నుంచి తీసుకున్నట్లయితే ఆ మందు సమర్థవంతంగా పనిచేస్తుంది. ప్రతి చిన్న టెక్నికల్ కూడా మీకు మంచి ప్రభావవంతమైన రిజల్ట్ చూపిస్తుంది. ఉదాహరణకు మనం అనుకున్నటువంటి ఎస్టామాప్రైడ్ 4A గ్రూప్కి చెందింది. ఈ 4A గ్రూప్కి చెందిన మందు స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ గ్రూప్కి చెందినటువంటి ఫ్లోనికామైడ్ లాంటి మందులు స్ప్రే చేసుకోవడం వల్ల ప్రభావవంతమైన రిజల్ట్ ఉంటుంది. ఇది ఎలా తెలుసుకోవాలంటే ప్రతి ఒక్క రైతన్న ఏమనుకుంటున్నాడంటే ఏదో మందు డబ్బాల మీద లేబుల్ చూసుకోవాలి, ఎర్రగునే కొట్టొద్దు, పచ్చగునే కొట్టొద్దు కాదు. రైతు బాగుపడాలంటే ఖచ్చితంగా ఫస్ట్ పెస్టిసైడ్స్ అనేది ఏ విధంగా వాడుకోవాలో తెలవాలి. స్ప్రే చేసేటప్పుడు ఉదయం చేస్తున్నామా, సాయంత్రం చేస్తున్నామా, లేదంటే ఇవన్నిటికంటే కూడా ఇది చాలా ముఖ్యమైనది. పురుగు రెసిస్టెన్స్ పెంచుకోవడానికి ప్రధాన కారణం ఇదే. ఇవన్నీ మీకు ఏడా దొరుకుతాయి అంటే తెలుగు యువరైతు యూట్యూబ్ ఛానల్లో దొరుకుతాయి. 100% ఇలాంటి టెక్నికల్ ఇన్ఫర్మేషన్ కోసం తెలుగు యువరైతు ఛానల్ ఫాలో అవ్వండి. 100% భవిష్యత్తులో వీటన్నిటి గురించి కూడా పరిపూర్ణమైన వీడియో చేస్తాం. ఫుల్ వీడియో మీరు ఈ వీడియో కనుక ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో చూసినట్లయితే ఫుల్ వీడియోస్ Telugu Yuvarythu యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. ఖచ్చితంగా చూడండి. ప్రతి ఒక్క రైతన్నకు ఇన్ఫర్మేషన్ చేరాలి. ఎంటర్టైన్మెంట్ వీడియోసే కాదు, ఖచ్చితంగా టెక్నికల్ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకు అవసరం. 100% షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 100% కొత్త విషయాలు తెలుసుకోవడానికి తెలుగు యువరైతు యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.